Welcome to Metro Udayam News. Bellampalli పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నందు తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి జన్మదిన వేడుకలను స్థానిక ఎమ్మెల్యే గడ్డం వినోద్, పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి రేవంత్ రెడ్డికి శుభాకాంక్షలు తెలిపారు. ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ తెలంగాణ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి చేసిన కృషి చెప్పలేనిదని ఎమ్మెల్యే గడ్డం వినోద్ అన్నారు.
దానిలో కూర్చున్నాడు కదా.
8 నవంబర్ 2024 మా హానరబుల్ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారికి ఆయన బర్త్డే సందర్భంగా మన బెల్లంపల్లి ప్రజల సమస్యల సీనియర్ క్యాడర్ కార్యకర్తలు మా వంశీపేటతో పాటు ఎంపీ గారితో సహా నేను ఎమ్మెల్యే బెల్లంపల్లిగా మన బెల్లంపల్లి కాన్స్టిట్యున్సీ తరఫున 1,73,000 మంది ఇచ్చిన అవకాశాన్ని మా సీఎం గారికి ఆశీర్వాదం ఇచ్చే అవకాశం దొరికినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాం. మా ముఖ్యమంత్రి గారు ఇంత చిన్న వయసులో ఆయన ముఖ్యమంత్రి అయినందుకు మా తరఫు నుంచి పర్సనల్ కంగ్రాచులేషన్స్. ఆయన కష్టపడుతున్నాడు. ప్రజల సేవల గురించి తీసుకున్న ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ తరఫున సక్సెస్ చేసుకున్నందుకు తీసుకున్న ప్రతి ఒక్క పని గ్రాండ్ సక్సెస్ కావాలని, ఇంకా భగవంతుని దయ ఆశీర్వాదంతో ఆయన దగ్గర దగ్గర మినిమం ఇంకొక 45 ఏళ్ళన్నా ఆయన కమ్సే కమ్ పని చేసుకుంటూ ప్రజల సేవలు ఉండాలని భగవంతుని ప్రార్థిస్తూ ఆయనకు మనస్ఫూర్తిగా మా తరఫు నుంచి బెస్ట్ విషెస్ చెప్తూ happy birthday honourable CM Revanth Reddy గారికి. నమస్కారం.